అందరికీ నమస్తే అండి. ఇక్కడ దగ్గరున్న కిరాణా షాప్లో తెస్తే కొంచెం మనకు ఎక్కువ రేట్లే పడుతున్నాయి కదా. ఎప్పుడు కావాల్సిన ఏదన్నా తెమ్మంటే మా వారు ఇక్కడ దగ్గరున్న షాపులే తెచ్చారు ఇన్ని రోజులు ఉంది. సరే ఒకసారి డిమార్ట్కి వెళ్ళి చూద్దామని చాలా రోజులు అవుతుంది కదా, అక్కడ తీసుకురండి సామాను అని చెప్పాను. చెప్తే సరే నువ్వు కూడా రా, అలా బయటకు తీసుకు వెళ్ళినట్టు ఉంటుంది, ఊరికే ఇంట్లోనే ఉంటున్నావు కదా అనేసి తీసుకువెళ్ళారు. నేను కూడా తనతో పాటు వెళ్ళాను. అప్పుడు నాకు కావాల్సిన సామాన్లు శనగపప్పు, గోధుమ పిండి, కందిపప్పు, పెసరపప్పు, జీలకర్ర, చక్కెర, ఇలాంటివన్నీ, పల్లీలు అన్నీ ఎక్కువ ఎక్కువ తెచ్చుకున్నా. ఎందుకంటే నేను చేసే అప్పాలకి పడతాయి కదా ఎక్కువని. కేజీ జెమినీ టీ పౌడర్ తెచ్చుకున్నా, బోళ్ళ లిక్విడ్ కూడా హాఫ్ కేజీ తెచ్చుకున్నా, ఈ వాషింగ్ మిషన్ లిక్విడ్ కూడా రెండు కేజీలు తెచ్చుకున్నా. చాలా రోజుల దాకా వస్తాయని. ఈ దోశ ప్లేటు లేదు ఇంట్లో, ఉంటే ఖరాబ్ అయిపోయింది. ఒకటి పల్లి నూనె ప్యాకెట్ తెచ్చుకున్నా. అయితే నేను అప్పాలకు గోల్డ్ ఆఫ్ సన్ఫ్లవర్ ఫ్రీడమ్ అవి అట్లాంటివి వాడుతున్నా. ఈ పల్లి నూనెనైతే పచ్చడి కోసం అని తెచ్చాను. సబ్బులు ఇవన్నీ అవసరం ఉన్నాయి అన్నీ కొన్ని కొన్ని తెచ్చుకున్నా. కొంచెం ఒకసారి ఒక చిన్న ప్యాకెట్ ఒకటి కాఫీ పౌడర్ తెచ్చాను. కప్స్ లేవు ఇంట్లో, కప్స్ అన్నీ పగిలిపోయినాయి. ఇంక జెండు బాంబు అయితే ప్రతి సామాన్ లిస్టులో జెండు బాంబు అయితే వస్తుంది. నాకు ఎక్కువ తలనొప్పి కదా. ఈ కప్పులైతే నా శివుడు ఎప్పుడో ఇంటర్లోనా కాదు కాదు సెవెంత్ క్లాస్లో స్పెన్సర్ షాప్ ఓపెనింగ్ అప్పుడు తెచ్చిన కప్స్ రెండు ఉండే. ఆ రెండిట్లో మొన్న ఒకటి నా చేతిలోకి వెళ్ళి జారిపడి పగిలిపోయింది, ఒకటే అయిపోయింది. అంతకుముందు నాలుగు తెస్తే అందులో ఒకటే అయిపోయింది. వేరు వేరు అదొక్కటి ఇదొక్కటి రెండే కప్పులు ఉండిపోయినాయని ఇవి తొంభై రూపాయలు పెట్టి కప్పులు తెచ్చాను. ఇంత పెద్ద లిస్టు తయారైంది. మనము ఆడవాళ్ళము పోతే చూసింది చూడండి అన్నీ నింపుకొచ్చుకుంటాము. అదే మనం చిట్టి రాసిస్తే ఆ చిట్టిలో ఏముందో గవే తీసుకొస్తారు, బిల్లు ఎక్కువ కాదు. నన్ను తీసుకువేయండి కనుక షాప్లోకి ఇంత సామాన్ వచ్చింది, అంత పెద్ద అమౌంట్ అయిపోయింది. కానీ చాలా రోజుల దాకా తెచ్చుకోకుండా అయితే ఉన్నది. ఇది డిమార్ట్ షాప్లోకి తీసుకెళ్లారు మా వారు. డిమార్ట్ షాప్లోకి వెళ్ళాక నేను ఒక దాదాపు టూ త్రీ ఇయర్స్ అవుతుంది ఈరోజు వెళ్ళాను. అప్పుడు కూడా లాస్ట్ సారి నా శివుడితోనే వెళ్ళానంటే మళ్ళీ ఇప్పుడు మా వారితోనే వెళ్ళాను.